కావ్య వాళ్ళ బామ్మగారు కావ్యకి గోరింటాకు పెడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు ఎలా ఉంది కావ్య అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం నవ్వుతూ అమ్మమ్మలాగా అద్భుతంగా ఉంది అని చెప్పేసి అయితే ఆవిడ్ని కౌగిలించుకుంటూ ఉంటుంది. అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇలా రేపటి కూడా బారసాల చాలా చక్కగా జరిగిపోతే అదే చాలు, ఎంత సంతోషంగా మనందరం కూర్చొని ఈ బారసాలని జరిపించాలి అని చెప్పేసి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో రుద్రాణి మాత్రం అది చూసి వారవలేక అనామికకు ఫోన్ చేసి వీళ్ళ వికవికలు పకపకలు నేను వినలేకపోతున్నాను, నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ అనామిక మాత్రం ఏంటి వాళ్ళ ఇకపికలు పకపకలు నవ్వుతున్నారా, అది రేపటి వరకు మాత్రమే, నేను రేపు నీ మనవరాల బారసాలకి రాబోతున్నాను, అప్పుడు నేనంటే ఏంటో వాళ్ళకి చూపిస్తాను, ఆ దుగ్గిరాల వంశాన్ని చిత్తుబిత్తు చేయడానికే అక్కడికి వస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి ఒక్కసారిగా చాలా సంతోషించి ఏంటి బారసాల ఫంక్షన్కి నువ్వు రాకపోతున్నావా, అది ఎలా జరుగుతుంది, రావడం కుదరదు కదా, వీళ్ళు రానివ్వరు కదా నిన్ను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అనామిక మాత్రం లేదు, నేను ఖచ్చితంగా ఆ బారసాలకి వచ్చి ఏం చేస్తానో నువ్వే చూస్తావు కదా, పెద్ద బాంబే పేల్చబోతున్నాను, దాని ద్వారా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎటు ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోబోతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. నువ్వు రావడం నేను చూడాలి, అలాగే వీళ్ళందరూ బాధపడడం కూడా నేను చూడాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అనామిక అవును నువ్వు అదంతా చూస్తావు, వెయిట్ అండ్ సీ అని చెప్పేసి అయితే అంటూ ఆ ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది. రేపు చూస్తారు కదా నేనంటే ఏంటో చూపిస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.